సో ఇవి వచ్చేసి సిక్స్ ఇయర్స్ బేబీకి డిజైన్ చేసిన క్రాప్ టాప్ అనమాట. సో ఒకసారి అంటే ఆల్రెడీ నేను స్టిచ్ చేసేసాను, ఒకసారి మీకు మోడల్ ఎలా డిజైన్ చేశాను అనేది షేర్ చేసుకోవాలనిపించింది. ఇది వచ్చేసి క్రాప్ టాప్ అనమాట. అండ్ దీని కిందకి వచ్చిన బాటమ్ పార్ట్కి స్కై బ్లూ కలర్ స్కర్ట్ అనేది స్టిచ్ చేశాను. ముందైతే మనం దీని మోడల్ని చూసుకుందాము. సో ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ ఏం మోడల్ ఏం లేదు, చాలా సింపుల్గా డిజైన్ చేశాను అనమాట. ఇట్లా రౌండ్గా స్టిచ్ చేసేసాను. సో బ్యాక్ నెక్ కూడా అదే విధంగా రౌండ్ నెక్ అనేది స్టిచ్ చేశాను ఇలా. అలానే బ్యాక్ సైడ్ చక్కగా ఫ్రీగా వెళ్ళడానికి టోటల్గా ఓపెన్ పెట్టేశాను అనమాట. పైనుంచి కింద వరకు ఓపెన్ వస్తుంది. ఇక్కడ మనకి ఇట్లా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకున్నాం కదా, ఉక్సులు అనేవి వేసుకోవాలి. లాస్ట్లో ఏంటంటే ఒక రెండు ఇంచులు ఓపెన్లో వదిలేసేవాళ్ళనమాట. ఇక్కడ ఉక్సులు కాజాలు వేయకూడదు, ఇట్లా ఓపెన్లో వదిలేసేవాలి. అలానే మొత్తం కట్ వర్క్ అనేది స్టిచ్ చేశాను ఈ డ్రెస్కి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కింద వేస్ట్ పార్ట్ దగ్గర ఈ విధంగా కట్ వర్క్ అనేది స్టిచ్ చేశాను. సో కట్ వర్క్ ఫినిషింగ్ మంచి నీట్గా రావాలి అని అంటే మనం లోపల బకరం అనేది యూస్ చేసుకోవాలి. అలా యూస్ చేస్తేనే ఇదంతా కట్ వర్క్ ఫినిషింగ్ బాగుంటుంది, నీట్గా ఉంటుందన్నమాట. సో బ్యాక్ సైడ్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. మనం కుట్టిన కుట్లు కూడా బయటికి కనబడకుండా నీట్గా స్టిచ్ చేసేసామన్నమాట. సో పిల్లలకి ఏంటంటే క్లాత్ గుచ్చుకోకుండా ఉండడానికి ఇట్లా ఎక్కడికక్కడ కుట్లు అనేది నీట్గా వేసేసాను. ఇదంతా లోపల ఫినిషింగ్ అనమాట. ఖర్చు అనేది ఎలాంటి డ్రెస్సెస్కైనా ఒక రెండు మూడు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటేనే ఫ్యూచర్లో పిల్లలకి యూజ్ అవుతుంది. సో చూసారు కదా ఎంత ఖర్చు పెట్టానో. ఇది లోపలికి ఫోల్డింగ్ వేసి ఇక్కడ లాస్ట్లో ఒక కుట్టు అనేది కుట్టాను కదా, దీని లోపల కూడా ఇంకా చాలా ఖర్చు ఉంది. ఈ కుట్టు అనేది ఓపెన్ చేస్తే మనకి క్లాత్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఫ్యూచర్లో యూజ్ అవ్వడానికి ఇట్లా ఖర్చు అనేది పెట్టుకోవాలి. అలానే సో అంటే ఇప్పుడు ఖర్చు ఓకే, బ్లౌజ్ లెంత్ గురించి మీకు డౌట్ రావచ్చు. బ్లౌజ్ లెంత్ తక్కువైనా సరే అదొక మోడల్లా ఉంటుంది కదా, లెంత్ పెద్ద మనకి ఇష్యూ కాదు. సో క్రాప్ టాప్స్ ఇప్పుడు ఎలా వేసుకుంటున్నారో తెలుసు కదా మీకు, ఇంకా ఆ ఇదిలో వేసేసాను అనమాట నేను. అలానే హ్యాండ్స్ వైజ్గా చూసుకుంటే ఇట్లా స్టిచ్ చేశాను. సో హ్యాండ్ చూసారా, ఇవి రాశి బుట్ట హ్యాండ్స్ అంటారు. పఫ్ ఎంత నీట్గా వచ్చిందంటే షోల్డర్ పార్ట్ దగ్గర ఈ విధంగా స్టిచ్ చేశాను నేను. సో చూస్తున్నారా, ఆల్రెడీ మనకి హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలి స్టిచ్ చేసుకోవాలి అనేది ఒక వీడియో కూడా నేను షేర్ చేశాను. ఈ కట్ వర్క్ కూడా ఎలా కట్ చేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలి బకరంతో అనేది కూడా నేను చాలా వీడియోస్లో చూపించాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ అనేవి చెక్ చేయండి. సో మనకి బ్లౌజ్కి ఏదైతే కట్ వర్క్ ఈ విధంగా వచ్చిందో సేమ్ అదే కట్ వర్క్ హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేశాను స్టిచ్ చేశాను అనమాట ఇది.
అదేవిధంగా ఇంకా ఫ్రంట్ బ్యాక్ పెద్ద మోడల్ ఏం లేదు, చెప్పాను కదా, కట్ వర్క్స్తో అనేది హైలైట్ చేసుకున్నాము. నెక్స్ట్ నెక్స్ట్ వైజ్గా చూసుకుంటే రౌండ్ నెక్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా. అండ్ దీని కిందకి వేసిన స్కర్ట్ ఏదైతే ఉందో అది ఇలా ఇచ్చారనమాట. ఇది ఒక శారీ, శారీని మనం ఇద్దరు పిల్లలకి స్టిచ్ చేసాము. ఒకటేమో ఫోర్ ఇయర్స్ బేబీ, ఒకటేమో ఫైవ్ ఇయర్స్ బేబీ. సో ఇదొక శారీని ఇట్లా స్టిచ్ చేసుకున్నాం కదా. ఏంటంటే ఇందులో ఆల్రెడీ రాణి కలర్ థ్రెడ్ వర్క్లా వచ్చింది కదా, దీన్ని బేస్ చేసుకొని బాడీ పార్ట్కి ఆ క్లాత్ అనేది తీసుకున్నారు. అయితే ఇది క్లాత్ వైజ్గా చూసుకుంటే ఆర్గన్జా క్లాత్ మీద ఈ విధంగా రాణి కలర్ ఇట్లా చెం ఇవి పెద్ద స్టోన్స్ కూడా కాదు, నార్మల్గా రింగ్ టైప్ ఉన్నాయన్నమాట ఈ చెమ్కీస్. ఇట్లా వచ్చింది ఫ్యాబ్రిక్. అండ్ దీని కిందకి మనం సాటిన్ లైనింగ్ ఒకటి యూస్ చేసుకున్నాము, అండ్ that crepe లైనింగ్ని కూడా యూస్ చేసాము. సో సాటిన్ లైనింగ్ ఎందుకంటే ఆర్గాన్జా చూడడానికి ట్రాన్స్పరెంట్ ఉంది కదా, సాటిన్ లైనింగ్ వేస్తే మంచి షైనీ వస్తుంది అనిపించింది నాకు, అందుకని సాటిన్ లైనింగ్. సో పిల్లలకి కంఫర్ట్ ఉండడానికి క్రేప్ లైనింగ్ అనమాట. సో ఈ రెండు లైనింగ్స్ అనేవి యూస్ చేసుకున్నాము. అలానే ఇది స్కర్ట్ నార్మల్గా ఫ్రిల్ స్కర్ట్ అనమాట. స్కర్ట్ ఇలా వస్తుంది, ఇలా వచ్చేస్తుంది స్కర్ట్ మొత్తం, చూసారా. సో దీనికి బెల్ట్ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాము. అలానే అడ్జస్ట్మెంట్కి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే స్కర్ట్ వేసుకునేటప్పుడు చాలా టైట్ ఫీల్ లేకుండా ఇట్లా ఇక్కడ ఒక హుక్ అనేది స్టిచ్ చేశాను అనమాట. ఈ ప్లేస్లో జిప్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో కొంతమంది జిప్స్ ప్రిఫర్ చేస్తారు, బట్ నేను జిప్ కంటే ఇది మంచిదని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే జిప్స్ చాలా వరకు ఫెయిల్ అయిపోతాయి అనమాట. పర్టికులర్గా మా డ్రెస్కి జిప్ వేయండి అని చెప్తేనే నేను ఇక్కడ జిప్ వేస్తాను. సో వాళ్ళు నాకు ఏమీ చెప్పకపోతే నేను ఇట్లా వేస్తాను అనమాట. సో మనం ఇది వేసినట్లు కూడా తెలీదు మనకు, ఒక అంటే టోటల్గా ఇదంతా చూడ్డానికి ఒక కుట్టులా అనిపిస్తుంది మనకి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంది అని తెలీదు, మొత్తం ఒకటే లెవెల్లో ఉంటుందన్నమాట. చూసారా, ఒకటే లెవెల్లో ఉంది, ఇక్కడ ఓపెన్ ఉన్నట్టు కూడా తెలియట్లేదు. సో ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకున్నాము. ఇది కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ షేర్ చేశానండి, ఓకేనా. అలానే బెల్ట్కి కూడా ఏంటంటే ఈ హుక్సెస్ బయట మనకి ఫ్యాన్సీ షాప్స్లో అమ్ముతారు. ఇవి ఒకటి తెచ్చి అట్టు పెట్టుకుంటే మనకి డ్రెస్సెస్కి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఎక్కువగా ఏంటంటే స్కూల్ యూనిఫామ్స్కి ఇట్లాంటి స్కర్ట్స్కి డిజైన్ చేసేటప్పుడు ఇట్లాంటివి బాగా యూజ్ అవుతాయి. సో అడ్జస్ట్మెంట్కి కూడా చూసారా, ఇక్కడ వరకు పట్టీ ఇచ్చాను నేను. సో ఈ అడ్జస్ట్మెంట్ మన పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా సరే మంచిగా అడ్జస్ట్ చేసుకోవడానికి ఇట్లా అనేది క్లాత్ అనేది స్టిచ్ చేశాను అనమాట. సో ఈ హుక్స్లు ఇచ్చేటప్పుడు దీనికి ఆపోజిట్లో రింగ్ హుక్స్లు ఉంటాయన్నమాట, ఇట్లా సెట్ చేసేవి, అవి కూడా ఇస్తారు. బట్ నేను వాటికంటే ఈ క్లాత్తో మేక్ చేసినవే ఎక్కువ స్టిచ్ చేస్తాను నేను.
సో ఇట్లా పెట్టుకోవడానికి. అలానే ఇక్కడ స్కర్ట్కి నేను ఫిల్ట్ కూడా వేశాను. ఫిల్ట్ చూస్తున్నట్లయితే మీకు ఇక్కడ కనిపించదు, ఇన్విజిబుల్ ఫిల్ట్ అనేది వేశాను నేను. సో ఇన్విజిబుల్ ఫిల్ట్ ఇదిగోండి, లోపల ఇట్లా ఒక టూ ఇంచెస్ ఫిల్ట్ అనేది ఎక్స్ట్రా వేసాను అనమాట. పిల్లలు కొంచెం హైట్ పెరిగినా ఈ ఫిల్ట్ అనేది ఓపెన్ చేసేసుకోవచ్చు. ఫిల్ట్కి వేసే కుట్టు కూడా లూజ్ కుట్టు, అంటే మరీ అంత లూజ్ కుట్టు కాదు, కొంచెం పెద్ద కుట్టు అనేది వేసుకున్నాం అనమాట. కుట్టు ఓపెన్ చేయంగానే వెంటనే రావటానికి, అలానే కుట్టు అనేది వీడదనమాట. మనం ఓపెన్ చేస్తేనే కుట్టు అనేది ఓపెన్ అవుతుంది. సో ఇట్లా ఒక ఫిల్ట్ వేసాను. మళ్ళీ కింద కూడా ఏంటంటే ఒక రెండు ఇంచులు లోపలికి ఫోల్డింగ్ వేసేసి స్టిచ్ చేసేసాను అనమాట. మనకి ఇంకా హైట్ కావాలంటే ఫిల్ట్ కంటే ఇక్కడ రెండు ఇంచులు ఫోల్డింగ్ వేసాను కదా, ఇది కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ ఈ స్కర్ట్లో నేను అనేది పెట్టాను అనమాట. సో ఏంటంటే పిల్లలు ఊరికూరికనే పెరుగుతూ ఉంటారు కాబట్టి మనం డ్రెస్సెస్ కొంచెం కాస్ట్లీవి డిజైన్ చేసుకునేటప్పుడు ఇట్లాంటివన్నీ పాటిస్తే సో మనకి బాగుంటుంది, కస్టమర్స్కి కూడా మంచి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట. సో ఇది స్కర్ట్ కదా, చూపించాను కదా ఇందాక బ్లౌజు. ఈ రెండు పక్క పక్కన పెడితే ఇట్లా ఉంటుందన్నమాట పేరు. సో పాప వేసుకున్న తర్వాత నేను మీకు షార్ట్స్లో షేర్ చేస్తాను డ్రెస్ లుక్ ఎలా ఉందా ఏంటా అనేది. యాక్చువల్గా ఇది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అనేది షేర్ చేయలేదండి, ఎందుకంటే నా ఛానల్లో ఆల్మోస్ట్ ఈ బ్లౌజ్ కటింగ్ కానీ ఈ స్కర్ట్ కటింగ్ కానీ మొత్తం చూపించేశాను. ఇంకా అందుకే పెట్టిన వీడియోని ఎందుకు పెట్టడం అని చెప్పేసి నేనైతే పెట్టలేదన్నమాట. ఇది పాప వేసుకున్న తర్వాత మీకు ఒకసారి షార్ట్స్లో షేర్ చేస్తాను. సో డ్రెస్ ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.